హలో గైస్, నేను మీ Shiva, welcome to SAS TV. So ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ విషయం ఏంటంటే, పాపం మీకు ఇబ్బంది అవుతుందన్న విషయం చాలా క్లారిటీ వచ్చేసింది. సో కంటిన్యూగా సినిమాకి సంబంధించి సపరేట్ సపరేట్గా వీడియోలు వచ్చేసరికి మీరు కన్ఫ్యూజ్ అవుతున్నారు. సో ఎప్పుడు వీడియోలు రిలీజ్ అవుతుందని. సో ఇప్పుడు మీకు కొంచెం కంఫర్టబుల్గా ఉండే విధంగా ఒకే వీడియోలోనే ఓవరాల్గా మూవీ ఇండస్ట్రీకి సంబంధించినటువంటి అప్డేట్స్ అన్ని 5 to 10 మినిట్స్లో మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో ఈ రోజు మన ముందుకు వచ్చినటువంటి కంటెంట్స్ ఏంటంటే, ఒక సినిమాలో హీరో ఉన్నాడు. సో ఒక సినిమాకి సంబంధించి హీరో అంటే హీరోకి ఎలివేషన్ రావాలి. కాకపోతే సినిమాలో గెస్ట్ అపీరెన్స్ కింద కనపడే వాళ్ళకి ఎక్కువ పేరు వచ్చింది హీరోతో పోలిస్తే. సో ఆ సినిమా ఏంటి, ఆ విశేషాలు ఏంటో ఈ రోజు మన వీడియోలో తెలుసుకుందాం. ఇక second one, power star Pawan Kalyan గారు కాదు, ప్రస్తుతం AP deputy CM Pawan Kalyan గారితో ఏ డైరెక్టర్ సినిమా చేసినా ఆయనకి ఎందుకు అంత తొందరగా వేరే సినిమా ఆపర్చునిటీ రావట్లేదు. మీరు తిట్టినా తిట్టకపోయినా ఇదే నిజం, అండ్ ప్రూఫ్తో పాటు చెప్తానమాట. సో ఒక మంచి ఎంటర్టైన్మెంట్ సినిమాలు అందించేటటువంటి డైరెక్టర్ రూటే మార్చేశారు. సో ఆ డైరెక్టర్ ఎవరు అండ్ విశేషాలు ఏంటి అనేటటువంటి పూర్తి డీటెయిల్స్ ఈ రోజు మన వీడియోలో తెలుసుకుందాం. ఇక నెంబర్ 1 ఫస్ట్ కంటెంట్ గురించి మనం మాట్లాడుకుంటే kannappa సినిమా గురించి మనందరికీ తెలుసు. సో మంచు ఫ్యామిలీకి ఒక డ్రీమ్ ప్రాజెక్ట్, అందులోనూ ముఖ్యంగా మంచు విష్ణు గారు ఎప్పటి నుంచో ఈ సినిమాని వరల్డ్ వైడ్ గా రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. సో ఏప్రిల్ 25th ఈ సినిమా రిలీజ్ కాబోతోంది వరల్డ్ వైడ్ గా. అండ్ ఈ సినిమాకి సంబంధించి ఇప్పటికే భారీ బడ్జెట్ ని ప్లాన్ చేసుకున్నారు. అండ్ ఎక్కువ కాస్టింగ్ కూడా ఉంది, అంటే అన్ని లాంగ్వేజెస్ కి సంబంధించినటువంటి స్టార్ యాక్టర్లు అందరూ ఈ సినిమాలో ఉన్నారు. సో మంచు విష్ణుతో పాటు మంచు మోహన్ బాబు అండ్ అలానే అక్షయ్ కుమార్, కాజల్ అగర్వాల్ అండ్ మన రెబల్ స్టార్ prabhas. సో ఇంతమంది కాస్టింగ్ ఉన్నటువంటి ఈ సినిమాకి సంబంధించి రీసెంట్ గా టీజర్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఈ టీజర్ లో కానీ చూసుకున్నట్లయితే మంచు విష్ణు అన్నకి యాజ్ యూజువల్ గా పడేటటువంటి ట్రోల్స్ అయితే పడ్డాయి. బట్ ఏ మాట కామాట టీజర్ ని చూసిన తర్వాత చాలా మంది కాస్త హోప్ వచ్చింది, అంటే మంచు విష్ణు అన్నకి మొత్తం మీద హిట్ కొట్టబోతున్నాడు అన్నటువంటి ఒక థాట్ అయితే వచ్చింది. బట్ ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే సినిమాలో కనిపించినటువంటి అక్షయ్ కుమార్. సో బాలీవుడ్ లోంచి అక్షయ్ కుమార్ ని సినిమాలో కాస్టింగ్ పరంగా మహాశివుడి క్యారెక్టర్ చూపించబోతున్నారు. కాకపోతే టీజర్ లో చూసినటువంటి ఈ క్యారెక్టర్ అంటే మహాశివుడి క్యారెక్టర్ ఏదైతే ఉందో దీనికి సంబంధించి నెగిటివ్ టాక్ వస్తుంది. ఇందుకు గల కారణం ఏంటంటే ప్రీవియస్ గా బాలీవుడ్ లోని మహాశివుడి లార్డ్ శివ క్యారెక్టర్ లో అక్షయ్ కుమార్ గారు నటించారు. బట్ చాలా ప్రాపర్ గా అక్కడ గెటప్ అనేది ఉంటుంది. బట్ kannappa సినిమాకి సంబంధించి అక్షయ్ కుమార్ గారి క్యారెక్టర్ ని గమనించినట్లయితే శివుడి మెడలో చాలా ఇంపార్టెంట్ అయినటువంటి పాము అనేటటువంటిది ఈ టీజర్ లో అక్షయ్ కుమార్ మెడలో కనిపించలేదు. సో అందువల్ల ట్రోలింగ్ గురవుతుంది. అండ్ అంతేకాకుండా అక్షయ్ కుమార్ యాక్షన్ లెవెల్స్ ఉన్నటువంటి డైలాగ్ డెలివరీస్ మనందరికీ బాగా తెలుసు. బట్ ఈ టీజర్ లో అక్షయ్ కుమార్ కి ఎలాంటి డైలాగ్ డెలివరీ కూడా లేదు, అంటే ఒక డైలాగే లేదు, జస్ట్ సైలెంట్ గా కామ్ గా ఉన్నారు అంతేను. అండ్ అంతేకాకుండా బాడీ లాంగ్వేజ్ పరంగా కూడా కాస్త డౌట్ వస్తుంది, అసలు నటించింది అక్షయ్ కుమార్ అయినా లేదంటే ఏదైనా ఫేస్ మార్ఫింగ్ చేశారా అని. సో ఆ లెవెల్లో ప్రెసెంట్ బాలీవుడ్ అంటే ముఖ్యంగా హిందీ ఫిలిం ఆడియన్స్ ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరూ కాస్త ట్రోల్స్ అయితే చేస్తున్నారనమాట ఈ క్యారెక్టర్ మీద. ఇక మన రెబల్ స్టార్ prabhas అన్న కనబడటమే ఈ టీజర్ యొక్క హైలైట్ అనమాట. సో కనిపించింది చాలా తక్కువ సేపు అయినప్పటికీ కూడాను ఆ పవర్ఫుల్ ఫేస్ అయితే చాలా బాగా ఎలివేట్ చేశారు. ఇక సినిమాకి సంబంధించి ముఖేష్ కుమార్ సింగ్ అయితే చాలా బాగానే ఎలివేట్ చేస్తున్నారు సినిమాని. అండ్ మహాభారతం సీరియల్ ఫేమ్ ఆయనకి ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి సో ఈ kannappa సినిమాని బాగానే డిజైన్ చేసుకున్నారు. అండ్ అంతేకాకుండా ఈ తిన్నడు అనేటటువంటి క్యారెక్టర్ ఏంటంటే కాస్త రఫ్ గా ఉండేటటువంటి ఇతను శివుడికి మహాభక్తుడిగా ఎలా మారాడు అన్నటువంటి కాన్సెప్ట్ మీద రాబోతున్నటువంటి ఈ సినిమా టీజర్ అయితే ఓవరాల్ గా రిలీజ్ అయ్యింది. సో దీని మీద ఈ విధంగా ఒపీనియన్స్ అయితే వస్తున్నాయి. సో ఈ పాటికి మీరు టీజర్ చూస్తుంటారు కాబట్టి మీ ఒపీనియన్ కామెంట్ సెక్షన్ లో చెప్పండి. ఇక number 2, power star Pawan Kalyan గారితో సినిమాలు చేసే డైరెక్టర్లకి నెక్స్ట్ ఆఫర్లు రావట్లేదు. ఇదే కదా ఇందా చెప్పాను. సో పాయింట్ ఏంటంటే ప్రీవియస్ గా తీసినటువంటి సినిమాలు కూడా కంపేర్ చేసుకుంటే బ్రో సినిమా తీసిన తర్వాత కూడా సముద్రకని గారికి నెక్స్ట్ తెలుగులో ఎటువంటి ఒక హీరో ఫిల్మ్స్ అయితే రాలేదన్నమాట. అంటే ఏ ఫిలిం కూడా ఆయన కమిట్ అవ్వలేదు. ఇక సెకండ్ ప్రెసెంట్ అయిపోయిన సినిమా గురించి వదిలేస్తే లైనప్ లో ఉన్న సినిమాల గురించి తీసుకున్నట్లయితే Harihara Veeramallu. So Krish Jagarlamudi direction రావాల్సినటువంటి ఈ సినిమా ఎప్పటి నుంచో సాగుతోంది. అండ్ దీనికి సంబంధించి కథ పరంగాను, సాంగ్స్ పరంగాను అండ్ ఉన్నటువంటి సీన్స్ పరంగాను పవన్ కళ్యాణ్ గారు చాలా వరకు మార్చమని చెప్పారంట. సో దీంతో విసిగిపోయినటువంటి క్రిష్ జాగర్లమూడి మొత్తానికి ప్రాజెక్ట్ నే వదిలేసి వెళ్ళిపోయినటువంటి విషయం మనందరికీ తెలిసిందే. సో దీనికి సంబంధించి ఇన్సైడ్ టాక్ ఎలా ఉన్నప్పటికీ క్రిష్ జాగర్లమూడి నెక్స్ట్ ప్రాజెక్ట్ ని ఇప్పటి వరకు ఎక్కడ అనౌన్స్ చేయలేదు. సో వరుస పెట్టి సినిమాలు చేస్తూ వస్తున్నటువంటి క్రిష్ జాగర్లమూడి సడన్ గా హరిహర వీరమల్లుతో డ్రాప్ అవుట్ అయ్యారు. సో సుమారు 3 to 4 years నుంచి ఆయన ఈ ప్రాజెక్ట్ మీద ఉండి మొత్తానికి విసిగెత్తిపోయి బయటకు వచ్చారని టాక్ వినిపిస్తుంది. సో ఈ పరంగా చూసుకున్నా కూడా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో మూవీ ఓకే చేయించుకున్నటువంటి డైరెక్టర్ కి నెక్స్ట్ ప్రాజెక్ట్ అయితే ఇంకా తెలియలేదన్నమాట. ఇక సెకండ్ వన్ సుజిత్. సో సాహో సినిమాతో సుజిత్ మన తెలుగు హీరోస్ ని ఒక లెవెల్లో హాలీవుడ్ లెవెల్లో చూపించగలన్న హోప్ తో మొత్తం మీద ఓజీ the original gangster అనేటటువంటి ఈ సినిమాని ఎప్పుడో అనుకున్నారు రిలీజ్ చేద్దామని. యాక్చువల్లీ 2024లో దసరా టైంలోనే సినిమా రిలీజ్ అవ్వాలి. సో మొత్తం మీద పోస్ట్ పోన్ చేస్తూ అట్లీస్ట్ క్రిస్మస్ టైంలో డిసెంబర్లో రిలీజ్ చేస్తారు అనుకున్నారు. సో అది మిస్ అయ్యి 2025 సంక్రాంతికి వస్తుంది అన్నారు. అండ్ ఇప్పుడు చూసుకున్నట్లయితే ఎప్పుడు రిలీజ్ అవుతుందో డేట్ కూడా అనౌన్స్ చేయలేదు. ఇక దీంట్లో కానీ చూసుకున్నట్లయితే యాక్చువల్లీ ఈ ఓజీ సినిమా కంప్లీట్ అయిన తర్వాత న్యాచురల్ స్టార్ Nani తో సుజిత్ సినిమా చేయాల్సి ఉంది. బట్ ఈ ఓజీ సినిమా లేట్ అవడంతో సుజిత్ ఏ ప్రాజెక్ట్ కి ఓకే చెప్పలేదు. సో ఇన్ కేసు ఈ ప్రాజెక్ట్ కానీ తొందరగా కంప్లీట్ అయిపోయి ఉండుంటే మాత్రం ఈ పాటికి సుజిత్ కూడా ఒక 2-3 సినిమాలు ఈజీగా తీసేసి ఉంటారేమో. సో ఈ క్రమంలో చూసుకున్నట్లయితే మంచి స్టార్ డైరెక్టర్ అని పేరు తెచ్చుకునేటటువంటి ఛాన్సెస్ ని కోల్పోయాడని చెప్పి సుజిత్ మీద చాలా మంది సింపతి చూపిస్తున్నారు. ఓకే, ఇతన్ని కూడా పక్కన పెట్టేద్దాం. Climax Harish Shankar. So Gabbar Singh సినిమాతోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి మంచి కంబ్యాక్ దొరికింది. సో ఈ క్రమంలో హరీష్ శంకర్ తో ఉస్తాద్ భగత్ సింగ్ ని ఓకే చేసుకున్నారు. బట్ ఉన్నటువంటి డైరెక్టర్లందరితో కంపేర్ చేసుకుంటే హరీష్ శంకర్ కాస్త బెటర్. ఎందుకంటే మధ్యలో దొరికినటువంటి టైంతో మొత్తం మీద ఒక సినిమాని తీసేస్తే అది హిట్ ఆఫ్ ఫ్లాప్ అనే విషయం పక్కన పెడితే ఆయన ఖాతాలో ఒక సినిమాని అయితే వేసేసుకున్నాడు అనమాట. సో పవర్ స్టార్ గారు ఎప్పుడు ఓకే చెప్తే అప్పుడు నాకు ఓకే అని చెప్పి మొత్తం మీద ఆయన పనులు ఆయన ఉన్నారు. సో ఓవరాల్ గా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో వర్క్ చేసినటువంటి డైరెక్టర్లు కానీ మనం కానీ చూసుకున్నట్లయితే వాళ్ళ నెక్స్ట్ ప్రాజెక్ట్స్ అనేవి డిలే అవుతూనే వస్తున్నాయి. సో ఈ క్రమంలో ఇక next power star Pawan Kalyan గారు ఆఫ్టర్ ఈ 3 సినిమాలు అయిన తర్వాత ఇంకే డైరెక్టర్ కైనా ఛాన్స్ ఇస్తారా లేదన్న విషయం అయితే కొద్ది రోజులు వెయిట్ చేయాల్సిందే. సో దీని మీద కూడా మీ ఒపీనియన్ ఏంటో అట్లా కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. ఇక థర్డ్ కాన్సెప్ట్ ఏంటంటే మంచి ఎంటర్టైన్మెంట్ తీసేటటువంటి డైరెక్టర్స్ మనకి చాలా అరుదు. ఈ మధ్యకాలంలో ఈ పాన్ ఇండియన్ సినిమా స్టార్ట్ అయిన తర్వాత అసలు అటువంటి వాళ్ళే కనుమరుగు అయిపోతున్నారు. అండ్ ఈ క్రమంలోనే anil ravipudi గారి గురించి మనకు తెలుసు. ఈ సంక్రాంతికి వస్తున్నాం అనేటటువంటి సినిమాతో ఈ సంక్రాంతికి రిలీజ్ అయ్యి 300 కోట్ల క్లబ్లు అయితే జాయిన్ అయిపోయారు అనమాట మన anil ravipudi గారు. సో కంటిన్యూస్గా ఆయన కానీ చూసుకున్నట్లయితే ఓన్లీ ఫ్యామిలీ ఎంటర్టైనర్స్, ముఖ్యంగా కామెడీ ఫిల్మ్స్ అనేది ఎక్కువ చేస్తూ వస్తున్నారు. బట్ ఆయనకి ఏంటంటే ఎప్పటి నుంచో ఒక ఆశ అండ్ ఒక యాక్షన్ ఫిల్మ్ డైరెక్టర్గా నాకు ఒక మంచి పేరు రావాలని చెప్పి, లేదంటే సంథింగ్ ఎంటర్టైనర్ కామెడీ జోన్ కాకుండా వేరే జోన్ టచ్ చేద్దామని. సో భగవంత్ కేసరితో నందమూరి బాలకృష్ణ గారితో ట్రై చేశారు ఒక యాక్షన్ ఫిల్మ్ ని తీద్దామని. అయినా సరే ఎందుకు ఆ పేరు పోలేదు anil ravipudi గారికి. సో అందువల్ల ప్రెసెంట్ anil ravipudi గారు ఏం ప్లాన్ చేస్తున్నారంటే ఆయన నెక్స్ట్ ప్రాజెక్ట్ ని మైథలాజికల్ వర్షన్ లో తీసుకెళ్లేటటువంటి ఆలోచనలో ఉన్నారంట. సో రీసెంట్ గా గురూజీ గారు కూడా ఇదే ప్లాన్ లో ఉన్నారు. సో మామూలుగా ఏంటంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు తీసినటువంటి సినిమాలన్నీ ఫ్యామిలీ ఎంటర్టైనర్స్ అండ్ ముఖ్యంగా ఏదో ఒక మెసేజ్ ఓరియంటెడ్ గా ఉంటుంది. సో ఆయన కూడా నెక్స్ట్ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్తో తీయబోతున్నటువంటి ప్రాజెక్ట్ ఒక మైథలాజికల్ పరంగా ఉండేటటువంటి సినిమా. సో గ్రాఫిక్స్, విఎఫ్ఎక్స్ చాలా ఎక్కువ యూజ్ చేయాల్సి వస్తుంది. సో అందువల్ల anil ravipudi ఏంటంటే ఓన్లీ కామెడీ మీదనే కాన్సన్ట్రేషన్ చేశారు, ఈ గ్రాఫిక్స్ దానికి సంబంధం లేదు, ఎందుకు ఇరిటేషన్ అవ్వడం చెప్పి. సో నా ప్రాజెక్ట్ ముట్టుకోలేదు అనుకున్నాం. బట్ anil ravipudi గారి డ్రీమ్ ప్రాజెక్ట్ ఏంటంటే ఒక మైథలాజికల్ ఫిలిం ని మొత్తం మీద తెలుగు సినిమా వాళ్ళకి అందించాలని, తెలుగు సినిమా ప్రేక్షకులకు అందించాలని ఎప్పటి నుంచో డ్రీమ్ అంట. బట్ ఆయన నెక్స్ట్ ప్రాజెక్ట్ కానీ తీసుకున్నట్లయితే మెగాస్టార్ చిరంజీవి గారితో చేస్తున్నారు. సో ఇదైతే కమర్షియల్ కామెడీ ఎంటర్టైనర్, ఎందుకంటే అదైతే ఫిక్స్ అయిపోయింది. సో ఆఫ్టర్ that ఆయన దగ్గర నుంచి మనం అటువంటి ఒక మైథలాజికల్ సినిమాని ఎక్స్పెక్ట్ చేయడానికి ఖచ్చితంగా కొన్ని ఇయర్స్ పట్టే ఛాన్సెస్ ఉంది. సో ఓవరాల్ గా anil ravipudi గారి మనసులో ఉన్నటువంటి మాట ఏంటంటే ఆయన ఈ కామెడీ జోన్ ని వదిలేసి కాస్త మైథలాజికల్ గానో లేదా యాక్షన్ డ్రామా ఫిల్మ్స్ కానీ తీయాలనేటటువంటి ఆలోచనలో ఉన్నారంట. సో ఇది ఈ రోజు మూవీకి సంబంధించినటువంటి అప్డేట్స్ అయితే. అండ్ ఇచ్చినటువంటి మూడు అప్డేట్స్ లో, movie updates లో మీకు ఏ అప్డేట్ బాగా నచ్చింది అండ్ ఏ అప్డేట్ బాగా ఇరిటేషన్ తెప్పించింది, అన్ని విషయాలు గుడ్ అండ్ బ్యాడ్స్ అన్ని మనకు కావాలి. సో మొత్తం మీద ఆ విషయాన్ని కామెంట్ సెక్షన్ లో మాతో పంచుకోండి. అండ్ ఇలాంటి మరిన్ని movie updates మీకు వరుస పెట్టి ఒకే వీడియోలో కావాలంటే వెంటనే వీడియోని అయితే లైక్ చేయండి. And don't forget to subscribe SAS TV. Thanks for watching.